డబ్బుని ఆకర్షించుకోవటానికి మనకి వెండి ఎంతవరకు కూడా మనకి ఉపయోగపడుతుంది. చాలామంది కూడా అండి బంగారం మనం కొనుక్కోలేకపోతున్నామే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ వెండికున్న ప్రాముఖ్యత అనేది ఒక మూడు విషయాలలో మనం తెలుసుకుందామండి. అంతేకాకుండా వెండి ఉంగరాన్ని మనం ఏ ఏ చేతికి పెట్టుకుంటే మంచి జరుగుతుంది, ఏ వేలుకు పెట్టుకోవాలి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అనే విషయాన్ని తెలుసుకుందామండి. అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ విషయాలు తెలుసుకుంటే కనుక చాలా వరకు కూడా ధనాభివృద్ధి అనేది కలుగుతుందండి. ఇంకా అదృష్టం అనేది మనకు కూడా మనకి కలిసి రావడం అనేది జరుగుతుంది. ఎందువల్లంటే ఈ వెండికి అంత శక్తి ఉందండి. ఇంకా ఈ విషయం గురించి తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా పక్కనే ఉన్న నా బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది కూడా అక్క మీ వీడియోస్ మాకు రావట్లేదు అని అంటున్నారండి. అంటే మీరు బెల్ బటన్ని క్లిక్ చేసి ఉండరండి, అందువల్ల నోటిఫికేషన్ రాకపోవడానికి అది ఒక కారణమై ఉంటుంది. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి వెండి వెండి మనం కొనుక్కోవడం మంచిదేనా అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుంటే కనుక ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది మనం బంగారానికి ఎక్కువ ఇస్తూ ఉంటామండి. చాలామంది ఇప్పుడున్న రోజులలో బంగారం కొనుక్కోలేము కాబట్టి మనం వెండిని గనక కొనుక్కుంటే ఎంతవరకు మనకు ప్రయోజనం కలుగుతుంది అని అంటే గనక నిజంగా అండి పంచభూలోకాలలో వెండికి ఎక్కువ ఆకర్షణ శక్తి అనేది ఉందండి. నిజంగా బంగారం మనం కొనుక్కుంటే బంగారాన్ని మటుకే ఆకర్షించగలమండి. కానీ ఈ వెండిని కొనుక్కుంటే గనక మనం ఎప్పుడైతే వెండిని కొని ఇంటికి తెచ్చుకుంటామో అటువంటి సమయాల్లో మనం డబ్బును కూడా ఆకర్షించగలిగే శక్తి ఈ వెండికి ఉందండి. చాలామంది కూడా అండి అక్షయ తిథి రోజున బంగారం కొనాలి అని తెలిసినా కూడా వెండిని ఎక్కువగా కొంటూ ఉంటారండి. వెండిని కొంటే కనుక మనకి ఎక్కువగా బంగారము చేరుతుంది, ప్లస్ దానితో పాటు డబ్బును కూడా ఆకర్షించగలిగే శక్తి వెండికి ఉంటుంది కాబట్టి చాలామంది ఎక్కువగా వెండిని కొంటూ ఉంటారండి. అంతేకాకుండా మనం చాలా పెద్ద దేవస్థానమైన తిరుపతిలో కూడా అండి దీపారాధన వస్తువులండి, దీపారాధనకు కానీ నైవేద్యానికి కానీ ఉపయోగించే వస్తువులన్నీ కూడా వెండితోనే ఉంటాయండి. ఎందువల్లంటే మనకి అక్కడ ఎక్కువ శక్తి అండి వెండికి ఉంటుంది కాబట్టి అంత పెద్ద దేవస్థానం అనేది ఇప్పుడు డబ్బుకి లోటు అనేదే ఉండదండి తిరుపతిలో. కానీ అన్ని వస్తువులన్నీ బంగారంతోనే కొనుక్కొని వాడచ్చు. కానీ ఎందుకు ఎక్కువగా వెండిని వాడుతూ ఉంటారంటే మీరు అందరూ కూడా గమనించగలిగితే కనుక తిరుపతిలో నిజంగా ఇటువంటి పెద్ద పెద్ద వస్తువులన్నీ కూడా వెండితోటే ఉంటాయండి. ఆ డబ్బును ఎక్కువగా ఆకర్షించగలిగే శక్తి అనేది వెండికి ఉంటుంది కాబట్టి అంత పెద్ద దేవస్థానంలో వెండికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా అండి ఎక్కువ డబ్బున్న వాళ్ళు కా డబ్బున్న వాళ్ళు కానివ్వండి, మామూలుగా మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఏమంటూ ఉంటారంటే I'm born with silver spoon అని అంటారండి. ఏ గోల్డ్ స్పూన్ అనొచ్చు కదా, అలా కాకుండా ఎందుకంటే వెండి అనే దానికి అంత ప్రాముఖ్యత ఉందండి. అంతేకాకుండా శుక్ర భగవానుడికి అన్ని రకాల అదృష్టాన్ని కనిపించగలిగే శక్తి ఈ వెండిలో ఉందండి. ఆయనకి ఇష్టమైన ఒక వస్తువు ఏంటి అని అంటే వెండి. అందువల్ల ఎంత ఎక్కువ మనం వెండిని ఇంట్లో కనుక కొనుక్కోగలిగితే నిజంగా అంత శక్తి అనేది, అంత అదృష్టం అనేది మనకు కలిసి వస్తుందండి. ఇంకా ఈ వెండిని ఎప్పుడు కొనుక్కోవాలి అని అంటే కనుక మన శుక్రవారం పూట కొనుక్కుంటే మంచిదండి. శుక్రవారం పూట కానీ ఏకాదశి రోజులలో కానీ మన సాయంత్రం పూట కొనుక్కుంటే చాలా మంచిదండి. మనం రాహుకాలం యమగండం టైములు మటుకు వదిలేసి, అంటే రాహుకాలం టైం ఎప్పుడు కూడా పొద్దున పదిన్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుందండి. ఇంకా యమగండం టైం అనేది మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. ఇంకా అటువంటి టైముల్లో కాకుండా మిగతా టైంలో ఎప్పుడైనా సరే మనం ఈ వెండిని కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇంకా వెండిని కొన్న తర్వాత అలాగే ఇంటికి తీసుకురాగానే డైరెక్ట్గా మనం చేతిలో వేసుకో ధరించకూడదండి. ఏం చేయాలి అని అంటే మామూలుగా మనం ఇంట్లో వాడే పంచపాత్రం ఉంటుంది కదండి, అంటే మనం తీర్థం కింద పెడుతూ ఉంటాం దేవుడి దగ్గర. అలాంటి ఒక పాత్రంలో, అలాంటి ఒక గ్లాసులో మీరు ఏం చేస్తారు అని అంటే కొంచెం వాటర్ తీసుకొని ఒక నాలుగైదు ఆకులని తులసి దళాలను వేసి దాంట్లో మనం ఏదైతే చిన్న వస్తువులను, ఉంగరాన్ని, ఏ ఉంగరం అయితే మనం చేతికి కొనుక్కోవాలని అనుకున్నామో అవి తెచ్చుకున్న తర్వాత గ్లాసులో వేసి అలాగా ఆ రోజంతా కూడా ఉంచేసి తెల్లవారుజామున తీసి మన చేతికి ధరించుకుంటే మంచిదండి. ఇంకా ఈ ఉంగరాన్ని ఏ వేలుకి ధరించాలి అని అంటే కనుకండి బొటన వేలుకి తప్ప అన్ని వేళ్ళకి పెట్టుకోవచ్చండి. ఇంకా ముఖ్యంగా గమనించవలసిన ఇంకో విషయం ఏంటి అని అంటే అన్ని వేళ్ళకే పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా ప్రాధాన్యత కలిగిన మూడు వేళ్ళు ఉన్నాయండి. అవి ఏంటి అని అంటే చూపుడు వేలు, మధ్య వేలు, చిటికెన వేలండి. ఉంగరపు వేలుకి ధరించకూడదా అని అంటే కనుక ధరించవచ్చండి. కానీ ఈ వేళ్లకు ధరిస్తే కనుక మనకి రెట్టింపు ఫలితం అనేది మనకి కలుగుతుందండి. ఉంగరపు వేలు కంటే ఈ మనకి చూపుడు వేలు కానీ, మధ్య వేలుకు కానీ, లాస్ట్ వేలుకు కానీ, అంటే చిటికెన వేలుకు కానీ ధరిస్తే మనకి ఉంగరపు వేలుకు ఉన్న శక్తి కంటే ఈ వేళ్ళకి ఎక్కువగా ఉంటుందండి. ఇంకా ఎవరు అంటే లేడీస్ అయితే ఏ చేతికి పెట్టుకోవాలి, జెంట్స్ అయితే కనుక ఏ చేతికి పెట్టుకోవాలి అని మనం ఆలోచిస్తూ ఉంటాము. నిజంగా అండి ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకుంటే మంచిదండి. లెఫ్ట్ హ్యాండ్కున్న ఇప్పుడు నేను చెప్పిన ఈ వేళ్లకి గనక ధరిస్తే నిజంగా చాలా వరకు కూడా మంచి జరుగుతుందండి. అందరూ బంగారం కొనలేమండి ఈ రోజుల్లో. ఇప్పుడున్న బంగారపు రేటుకి అస్సలు కొనలేకపోతున్నాం మనం. అందువల్ల డబ్బులు ఉన్నప్పుడు మనం వెంటనే కొనుక్కోవచ్చండి. ఏ వస్తువుని, ఈ వెండి వస్తువుని మనం కొనుక్కోవచ్చండి. అంటే రేటు చాలా తక్కువ, వెండి మనం బంగారం కంటే వెండి రేటు చాలా తక్కువ కాబట్టి మీరు దగ్గర మీ దగ్గర డబ్బు దాచుకొని కొంచెం కొంచెంగా వెండి కొనుక్కుంటూ రండి ఫ్రెండ్స్. మీరు ఆటోమేటిక్గా బంగారాన్ని కొనుక్కోవడానికి కూడా చాలా వరకు ముందడుగు వేయగలుగుతారనమాట. ఒక్కసారి ఒక చిన్న ఉంగరం కొని ఇప్పుడు మనం నేను చెప్పినట్టుగా ఈ వేళకి ధరించి చూడండి ఫ్రెండ్స్, మంచి మార్పు అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.